మా ఫస్ట్ యానివర్సరీ.
చందన మాత్రం మారలేదు. ఇప్పుడు ఎటు పోతున్నాం అంటే ఈ తప్పు కాదులే.
చూసిండ్రా ఎక్స్ప్రెషన్ చూసిండ్రా? తిట్టుకుంటున్నావా? చేస్తున్నారు.
Welcome back to Discovery channel.
Hello everyone, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాము. సో ఈరోజు అయితే మా ఫస్ట్ యానివర్సరీ. వీడియో thumbnail చూడగానే మీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది. సో మేము చింటూ నేను ఇద్దరం కలిసి ఇటలీలో కంపల్సరీ ఫస్ట్ యానివర్సరీ కన్నా ఉండాలి ఉండాలి అనుకున్నాము. ఫైనల్లీ కలిసే ఉన్నాము. సో ఈ రోజు అయితే మేము ఏమేమి చేస్తాము ఏంటి అనేది ఈ వ్లాగ్లో చూద్దాం అనుకుంటున్నాను. సో ఇప్పుడు దేవుణ్ణి అలా మొక్కేసి బయటికి వెళ్దాం అనుకుంటున్నాము.
దేవుడి దగ్గర దీపం ముట్టించి నైవేద్యం పెట్టి మొక్కినాం. చింటూ అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయిండు. నేను రెడీ అవ్వడం మాత్రమే మిగిలింది. నేను రెడీ అయితే ఇక స్టార్ట్ అవ్వడమే. ఇప్పుడైతే మేము రెడీ అయిపోయి లిఫ్ట్లో ఉన్నాము. ఈ రోజు అయితే వెదర్ కొద్దిగా సన్నీగా కొద్దిగా చల్లగా ఉంది. కార్ పార్కింగ్ ఇంటికి కొద్దిగా ముందు ఉందని నడుస్తూ వెళ్తున్నాం అక్కడికి. కార్లో కూర్చున్నాక కలుద్దాం. బాయ్.
1 year అవుతుంది మ్యారేజ్ చేసుకొని, చందన మాత్రం మారలేదు. చందన అసలు కాదు, ఎంతసేపు రెడీ అయినా చెప్పా.
ఎందుకు మారాలా?
ఒక్కసారి ఎన్ని గంటలకు లేచినా చెప్పా. ఒక్కసారి 9కి లేచినాం, టిఫిన్ చేసినాం.
9కి
టిఫిన్ చేసిన తర్వాత ఓన్లీ కొన్ని డిష్ వాషింగ్ చేసుకొని ఏం చేయాలా, స్నానం చేసి రెడీ అయిపోవాలా. ఇప్పుడు ఎంత అవుతుంది తెలుసా?
10:30 అయిపోయింది అప్పటికి.
12:30 అవుతుంది. మనం వెళ్ళే వరకెళ్ళి 1 అవుతుంది. 1 అయ్యి అక్కడ ఫొటోస్, మళ్ళీ నన్ను ఫోటోగ్రాఫర్, వీడియోగ్రాఫర్, సినిమాటోగ్రఫీ చేయమంటది. దానికి ఒక 2 hours అయిపోతుంది. లంచ్ ఎప్పుడు చేస్తాం
కాదు, రెడీ కావడానికి టైం ఉండాలి కదా ఎట్లా. నేను తొందరనే రెడీ అయినా ఇంకా ఎట్లా ఆగం చేసినావు? ఇంకా అయితలేవు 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 అనుకుంటా.
ఏమన్నా? ఇప్పుడు ఎటు పోతున్నాం చెప్పు నాకు కొంచెం.
నువ్వు చెప్పు, నువ్వు తీసుకోవద్దు.
ఇప్పుడు ఎటు పోతున్నాం అంటే త్రియేస్తే అనే మా పక్కకున్న సిటీ, అక్కడ సీ వ్యూ కొంచెం మంచిగా ఉంటుందని అక్కడికి తీసుకెళ్తున్నా. ఫస్ట్ యానివర్సరీ కదా, కొంచెం మెమొరబుల్ ఉండాలని తీసుకెళ్తున్నా. చూద్దాం అప్రిషియేట్ చేస్తుందా లేదంటే వంకలు పెడుతుందా. ఎందుకంటే వంకలు పెట్టుడు మేడంకి చాలా ఈజీ.
నేను ఎంతసేపు రెడీ అయినా నా అవతారం చూస్తేనే మీకు అర్థమవుతుంది. నా జుట్టు కూడా ఆరలేదు ఇంకా, అంత ఆగం పెట్టిండు.
చందన గురించి మా వాళ్ళకి తెలుసు, మా వాళ్ళకి వాళ్ళు ఎవరో మంచిగా చూస్తున్నారు, నవ్వుతున్నారు కూడా ఇప్పుడు.
తెలుసు.
చెప్పు చందన, నీకు ఎట్లా అనిపిస్తున్నది ఇటలీ? ఎట్లా అనిపిస్తుంది? ఈ ఫస్ట్ 4 days ఎట్లా అనిపించినాయి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయగా మాకు.
ఏం ఎక్స్ప్లెయిన్ చేయాలో మంచిగా అనిపిస్తుంది నాకు.
గట్టిగా మాట్లాడు.
India లో ఉన్నప్పుడు ఎట్లయితుండే తెలుసా, నార్మల్గా ఎటన్నా వెళ్ళినప్పుడు కార్లో మస్తు స్పీడ్గా పోతే భయం అవుతుండే. కానీ ఇక్కడ అంటే రోడ్లు వెళ్తే ఎంత స్పీడ్ వెళ్ళినా అంతగానం ఏం భయం అనిపిస్తలేదు. ఎందుకంటే అంటే ఎవరి రూల్ వాళ్ళకే మంచిగా అనిపిస్తుంది ఇక్కడ.
అండ్ వెదర్ కూడా ఈజీగా సెట్ అయిపోయినా నేను కదా.
ఈజీ సెట్ అయితే ఆల్మోస్ట్ ఇక ఈ ఏప్రిల్ నుండి కొంచెం మంచిగా ఉంటుంది ఇక్కడ, సెట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఏంటంటే
కరెక్ట్ టైంకి వచ్చిన, ఈజీగా 140 స్పీడ్లో పోతున్నావా అసలు అట్లా అనిపిస్తలే చింటూ నాకు.
స్మూత్ వెళ్ళిపోతుంది స్మూత్.
నార్మల్గా వెళ్తున్నట్టు అనిపిస్తుంది. ఇక్కడ గ్రీనరీ కూడా ఎంత మంచిగా ఉంది.
India లో 140 పైన ఎట్లా వెళ్తే ఎట్లా ఉంటుంది, దొల్లడమే మొత్తం.
మొత్తం ఇక గాల్లో తేలినట్టు అనిపిస్తుంది, ఏడబడతామో ఏడబోయే వాళ్ళకి గుద్దుతామో అనిపిస్తుంది. అసలు ఎట్లా ఆగం చేసిండంటే నేను క్లిప్ మర్చిపోయినా. ఇప్పుడు నా జుట్టు ఎట్లా పెట్టుకున్నా కూడా అర్థమవుతలేదు. హెయిర్ ఆరలేదని లీవ్ చేసుకొని వచ్చిన, క్లిప్ కూడా లేదు. చూస్తే అట్లా కనిపిస్తాడు ఆగం పెట్టేటట్టు. ఎంత ఆగం చేస్తాడు,
అటు కాదు, వెనకమాల బ్యాక్ సైడ్.
లేట్ చేస్తావు లేట్ చేస్తావు లేట్ చేస్తావు, తొందర రెడీ కాక కాక. గర్ల్స్ అంటే మనకు కొద్దిగా టైం ఉండాలి కదా రెడీ అవ్వడానికి.
అందరు గర్ల్స్ ఇట్లున్నారమ్మా. ఇక్కడ నుంచి వ్యూ ఉంటుంది చూడు, ఈ బ్రిడ్జ్ ఎక్కిన తర్వాత అంటే దాటినాక సీ కనిపిస్తుంది.
కానీ మంచిగా అనిపిస్తుంది తెలుసా, మంచిగా ఉంది.
ఇది మొత్తం గ్రీనరీ.
మీకు కూడా చూపిస్తాను.
3SM one of the biggest centre ఉంటుంది 3SL, ఇటలీలోనే ఫేమస్ ఈ సెంటర్.
చూడండి గైస్, నన్ను వదిలేసి వెళ్ళిపోయిండు. షూస్ వేసుకుంటున్నా, ట్రైపాడ్ తీసుకురా అది తీసుకురా అని చెప్పి పోయిండు. అబ్బా
Welcome madam, welcome to Sistiana.
సిస్తియానా,
Sistiana అంటారు తల్లి, నీకు ఒక దండం, ఆ బెల్ట్ పెట్టుకో, ఆ వ్యూ చూడు
సారీ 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 మర్చిపోయినా.
ఫ్రెండ్స్, ఒక్కసారి ఆ వ్యూ చూడండి.
ఇదేందో నాకు
ఇక చిన్న నన్ను
ఆరేనా చెప్పు.
ఎప్పుడు మెచ్చుకోవు, ఈశ్వరాన్ని కొంచెం అప్రిషియేట్ చేసి కొంచెం మంచిగా
ఫోన్ కింద
స్నానం చేస్తాను,
చూసిండ్రా ఎక్స్ప్రెషన్ చూసిండ్రా? అవ్వ అట్లా ఒకటేసారి చిరాకు ఎట్లా వచ్చిందా? అంత అంత పెద్ద
ఉన్నది ఉన్నట్టు చేస్తాను. నేను చిరాకు అసలు చిరాకు వచ్చిందని చెప్పకపోతే ఏం చెప్తా?
ఫోన్ కింద పడగానే
ఓ ఫోన్ పాపం బంగారు తల్లి వెళ్ళా మమ్మీ.
అయితే ఇట్లా చేస్తాడు, లేకపోతే అట్లా చేస్తాడు.
వచ్చేసాం ఆల్మోస్ట్ వచ్చేసినాం.
చెప్పు.
వాళ్ళకి
ఇక్కడ బ్లూ కలర్ కార్ ఉంది కదా, దాంట్లో ఉన్న చింటూ. ఇక్కడ పార్కింగ్కి చాలా టైం పట్టేటట్టుంది, అంత తొందర అయ్యేలా లేదు, పెద్ద లైన్ ఉందని నేనైతే కార్ నుండి బయటికి వచ్చిన వ్యూ ఎంజాయ్ చేద్దాం చూస్తూ అని. అలానే వీడియో కూడా తీసా. ఎంత బాగుంది ఇక్కడ చూడండి, చాలా బాగా అనిపిస్తుంది నాకైతే. అండ్ ఈరోజు వెదర్ చాలా బాగుందని చాలా మంది జనాలు కూడా ఉన్నారు. వ్యూ అయితే సూపర్ అసలు.
రావడం కొద్దిగా లేట్ అయింది కాబట్టి ఇట్లా నా వల్లనేనా? తిట్టుకుంటున్నావా? తిట్టుకుంటున్నావా?
నిన్ను తిట్టుకుంటాను,
అబ్బా ఆహా
నువ్వేం చేసినా పాపం. కొంచెం మెల్లగా స్నానం చేసినావు, కొంచెం మెల్లగా రెడీ అయినావు. ఇది తప్పు కాదులే, నేనే చాలా ఫాస్ట్గా అన్నీ రెడీ చేసుకున్నా. స్వచ్ఛమే
అని అననట్టు
అట్లా ఉంటుంది, అడ్జస్ట్ చేసుకోవాలి అప్పుడప్పుడు.
అడ్జస్ట్ అయిపో, తప్పదు, ఏం చేయలేవు.
మాకైతే పార్కింగ్ చాలా దూరం దొరికింది. ఇప్పుడు నడుచుకుంటూ లోపల వరకు వెళ్తున్నాము. నియర్లీ 1-1.5 కిలోమీటర్ ఉందన్నమాట. కొంతమంది రిటర్న్ కూడా అవుతున్నారు. మేమైతే ఇప్పుడు వెళ్తున్నాము. కానీ వ్యూ అయితే క్రేజీ అసలు, చాలా బాగుంది. డైరెక్ట్ చూస్తే ఇంకా బాగుంది అసలు.
ఫోటోలు మంచిగా వస్తున్నాయని ఎన్ని దిగుతావు వచ్చింది?
నువ్వే తీస్తున్నావు కదా, ఎన్ని తీస్తావు చింటూ?
మనం ఎక్కడికి వెళ్ళినా కూడా ఫొటోస్ అయితే కంపల్సరీ కదా. అలా కొన్ని ఫొటోస్ తీసుకున్నాము. తర్వాత ఎండ చాలా ఉంది అని ఐస్ క్రీమ్ తిందామని ఐస్ క్రీమ్ దగ్గరికి వెళ్ళామన్నమాట. అక్కడ చాలా ఫ్లేవర్స్ ఉండే, మేమైతే దాంట్లో caramel and chocolate flavour select చేసుకున్నాము.
రెండు ఫ్లేవర్స్ నువ్వు తీసుకొని ఒక ఫ్లేవర్ నాకు ఇచ్చినావు కదా. ఎంత కొంచెం కూడా ప్రేమ లేదు నా మీద అసలు.
ఎట్లున్నది చెప్పు? సూపర్ ఉంటుంది, సూపర్ ఉంటుంది.
హైలైట్ ఉంది నిజంగా, వేరే లెవెల్ ఉంది అసలు. వెనుక చూస్తున్నారు కదా, క్రేజీ మస్తుంది అసలు, మస్తుంది.
ఒక మంచి లుక్.
చూడండి మీరు ఎట్లుందో మీరు చెప్పండి కమెంట్ సెక్షన్లో. వేరే లెవెల్ ఉంది అసలు నిజంగా. అసలు ఇంత బాగుంటుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే. గైస్ చింటూ చూడండి, నన్ను వదిలేసి ఎక్కడికి వెళ్ళిపోయిండో కూడా తెలియదు, నాకైతే కనిపిస్తలేదు. వదిలేసి వచ్చి ఇక్కడ కూర్చున్నాడు, నేను ఎటు పోయిండని లెంకుతున్నా.
కెమెరామ్యాన్ లొకేషన్లు చూస్తున్నా.
నడిపించి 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 ఇందాక ఐస్ క్రీమ్ తినేసి, ఐస్ క్రీమ్ కంప్లీట్ అయినాక అట్లా ఒక 2-3 ఫొటోస్ తీసుకొని ఇక్కడికి వచ్చి కూర్చున్నాడు.
2-3 ఫోటోలా?
ఇప్పుడు కూర్చోబెట్టింది.
మెమొరీ ఫుల్ అని వచ్చింది ఇప్పుడు.
నీ ఫోన్లోనా?
మస్తు తిరిగినాం ఇక. ఇప్పుడు ఆడదాకా నడవాలంటే చుక్కలు చుక్కలు కనిపిస్తాయి.
టైం అవుతుంది, టైం అవుతుంది,
కార్ దాకా నడవాలంటే.
టైం అవుతుంది,
వాచ్ చూపిస్తున్నావా?
టైం అవుతుంది. స్పాన్సర్డ్ బై ముత్తమ్మ.
అత్తమ్మ గిఫ్ట్ ఇచ్చింది వాచ్, ఫస్ట్ యానివర్సరీ గిఫ్ట్ అనమాట.
దా మెల్ల కదా. డిస్కవరీ ఛానల్కి తీసుకెళ్ళచ్చు నేను. ఇప్పుడు మెల్ల మెల్ల ఎట్లుంది తెలుసా, మన మంచినీళ్ళ ఐస్ వాటర్ తెలుసా,
ఇదేమన్నా పెట్టినావా టక్ టక్? అబ్బో ఫస్ట్ పెడితే ఐస్ గడ్డ కట్టినట్టు అవుతుంది.
ఐస్ గడ్డ, అదేమన్నా ఆలుగడ్డ అనుకుంటున్నా, గడ్డ గడ్డ.
కార్ పార్కింగ్ మస్తు లాంగ్ కదా, లాంగ్ అని ఆల్రెడీ చెప్పినాం కదా. సగం దూరం నడిచి వాటర్ చూసేసరికి ఎందుకో వాటర్లోకి రావాలనిపించింది. అబ్బా వాటర్లోకి పోతే ఎంత బాగుంటుందో అనిపించింది. చింటుతోటి అట్లా అనగానే సరే వెళ్దామా పోదాం అక్కడికి వెళ్ళి వట్టి అట్లా కాళ్ళు పెట్టి కూర్చున్నాం వాటర్లో అని అంటే వచ్చినాము. ఎంత చల్లగా ఉన్నాయి తెలుసా వాటర్ అయితే, మొత్తం ఇట్లా ఐస్ లాగా అనిపిస్తుంది, కానీ మంచిగా అనిపిస్తుంది. అందుకే ఇట్లా వచ్చి కాసేపు ఇట్లా కూర్చున్నాము. వస్తుంది ఇక్కడ సౌండ్ ఇట్లా చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది మంచిగా. నిజంగా అసలు చెప్పడానికి వస్తలేదు ఎట్లుందో, చాలా మంచిగా అనిపిస్తుంది అసలు. మా చెల్లెకి వీడియో కాల్ చేసి అన్ని జోకులు చేస్తున్నాడు.
Welcome back to Discovery channel. ఇప్పుడే మీకు చూపిస్తున్నాను సముద్రం. ఈ సముద్రంలో పాకురు ఎక్కువ ఉంది. పాకురు కింద కొన్ని కొన్ని పురుగులు ఉన్నాయి. ఆ పురుగులను ఇప్పుడు చందనకు తినిపిద్దాం.
పిచ్చి పిచ్చి అయ్యాకు.
ఇక్కడ మజిల్స్ అంటారు కదా, మజిల్స్ చాలా మంచిగా ఉంటాయి. ఇప్పుడే చూడొచ్చు మీరు, రెడ్ కలర్ గా ఉంది. ఆ మజిల్ ని మీరు చూపియచ్చా?
ఏందది? ఏ ముట్టకు, అదేందో మళ్ళా ఏంటది?
అబ్బో ఏమో అచ్చి కరిసింది అనుకో.
అరే పాకురుందంటే తింటలేవెందుకు? జాగ్రత్త చింటుదా. గైస్ ఇంత పాకురుంది చెప్తే తింటలేడు అసలు.
అది బండ బండ పైన కాదు, చిన్న రాక్స్ కాబట్టి ఏం కాదు.
అయినా కూడా నాకు భయం అవుతుందా? చిన్న రాక్స్ కాబట్టి ఏం కదా.
ఇది చూడు,
ఏ ఎందుకు అట్లా చేస్తున్నావు? పిచ్చి పిచ్చి చెయ్యకు చింటూ.
ఆఫ్ చేస్తే
చేయలేను. ఆఫ్ చేసినావా అని అడుగుకుంటా. అరే
నన్ను కాపాడండి.
నీ నిజ స్వరూపం చూసి పరేషాన్ అవుతారే అందరు.
Like for Ajay,
Ajay అంటే ఎవరో అనుకుంటారు చింటూ.
like for Chintu.
Chintu అంటే అజయ్ అని తెలియదు పాపం అందరికి, కొంతమందికే తెలిసి ఉంటుంది. అరే చింటూ అక్కడ
Devara Devara
అరే పిచ్చి పిచ్చి అయ్యాకు
Devara Devara
గట్లా వేస్తున్నావు ఏందంతా, పడతావు చింటూ.
Devara.
దేవరదా దేవర అన్నట్టు దేవర. చింటూ వాటర్ వస్తున్నాయి నాడు.
అయ్యో దేవర సాంగ్ పెట్టుకో.
చింటూ కావాలని ఎందుకు నేను అద్దంటున్నాను, ఇంకా ఎక్కువ చేస్తున్నావు కదా.
కాదు, దేవర సాంగ్ పెట్టుకో.
పెట్టుకుంటుందా నువ్వు ఇట్రా పెడతా, నువ్వు ఇటు వస్తే పెడుతుందా. చింటూ జారుతుంది. నక్రాలు చేస్తున్నావా?
నా బోన్స్ పైన నాకే ఎక్కువ అది ఉంది.
మస్తు ఉన్నది నువ్వు పెద్ద అది.
ఏం అమ్ముతున్నారమ్మా?
చెప్పులు ట్రైపాడ్
కేజీ బజ్జీ ఉందా?
లేదు.
డిస్కవరీ ఛానల్లో పనిచేస్తా అంటున్నావు ఇట్లా.
కార్లో ఎక్కి స్టార్ట్ అయిపోయినాం. ఫోన్లో ఛార్జింగ్ అంతా అయిపోయిందని ఛార్జింగ్ పెట్టి మాట్లాడుతుంటే అసలు ఏం రికార్డ్ అవ్వలేదు. ఇంటికి వెళ్ళేసరికి ఇప్పుడు 1 అవర్ పడుతుంది. See you at home, bye.
ఇదిగోండి ఫ్రెండ్స్, మా ఫ్రెండ్స్ కేక్ తీసుకొచ్చారు వీళ్ళే.
సో ఇది మా చిన్న vlog. Thanks for watching. Do like, share and don't forget to subscribe. Bye. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.